గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మరొక ఇంపార్టెంట్ పర్సన్ టాపిక్ మితివాదుల కాలంలో లాలా లజపతి రాయ్. లాలా లజపతి రాయ్ ఈయన ఏంటి, ఎక్కడ అనేది ఒకసారి చూద్దాం. ముందుగా ఈయన పంజాబ్ రాష్ట్రంలోని పంజాబ్ రాష్ట్రంలోని దుండికి అనే గ్రామంలో జన్మించాడు. పంజాబ్ రాష్ట్రంలో దుంకి అనే గ్రామంలో జన్మించాడు. ఇతని బిరుదు పంజాబ్ కేసరి. ఇతని బిరుదు పంజాబ్ కేసరి అనే బిరుదు. అలాగే ఇతను బ్రహ్మ సమాజంలో సభ్యత్వం తీసుకున్నాడు. సభ్యుడు, సారీ, బ్రహ్మ బ్రహ్మ సమాజంలో సభ్యుడు. సారీ, స్మాల్ కరెక్షన్, ఆర్య సమాజంలో సభ్యుడు. ఆర్య సమాజంలో సభ్యత్వం తీసుకున్నాడు. జాతీయ ఉద్యమంలో పాల్పంచుకున్న వ్యక్తి. వాయువ్య ప్రాంతంలో వందే మాతర ఉద్యమాన్ని నిర్వహించాడు. బాగా గుర్తుపెట్టుకోవాలండి, భారతదేశానికి వాయువ్య ప్రాంతంలో వాయువ్య ప్రాంతంలో వందే మాతర ఉద్యమాన్ని నిర్వహించాడు. సో మంచి యువనాయకుడు, విద్యార్థులను బాగా రెచ్చగొట్టిన వ్యక్తి. అంటే రెచ్చగొట్టంటే జాతీయ ఉద్యమంలో పాల్పంచుకునే విధంగా చేసిన ఒక కీలకమైన వ్యక్తి మనకు లాలా లజపతి రాయ్. అందుకనే ముగ్గురు ఉంటారు, లాల్, బాల్, పాల్. ఇప్పుడు బాల్ బాలగంగాధర తిలక్ అయిపోయింది, పాల్ బిపిన్ చంద్రపాల్ అయిపోయింది, లాల్ లాలా లజపతి రాయ్ పంజాబ్ కేసరి. ఈయన వాయువు మొత్తం భారతదేశం వాయువు మొత్తాన్ని ఈయన నిర్మించడం జరిగింది. ఆర్య సమాజం సభ్యత బాగా ఉంది. జోసెఫ్ మ్యాజిని ఇటలీ ఏకీకరణలో కీలకమైన వ్యక్తి, తన రాజకీయ గురువుగా చెప్పుకున్నాడు ఇతను. జోసెఫ్ మ్యాజిని జోసెఫ్ మ్యాజిని రాజకీయ తన గురువుగా చెప్పుకున్నాడు, ఇన్స్పిరేషన్గా కూడా ఈయన చూసుకున్నాడు. అలాగే పంజాబీ అనే ఒక పత్రికను ఏర్పాటు చేశాడు. పంజాబీ అనే ఒక పత్రికను ఏర్పాటు చేశాడు ఇతని పేరులోనే. పంజాబీ అనే ఒక పత్రికను ఏర్పాటు చేశాడు అన్నమాట. సో మంచి రెవల్యూషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ఈ పీరియడ్లో బాగా కనిపిస్తుంటుందండి. అలాగే ఇతను ఆ ప్రాంతానికి లీడ్ చేస్తున్నప్పుడు ఎవరు దయానంద సారీ లాలా లజపతి రాయ్ ఆ ప్రాంతాన్ని లీడ్ చేస్తున్నప్పుడు ఈ ఆర్య సమాజ సిద్ధాంతాన్ని బాగా తీసుకొచ్చారు. అందుకని లాహోర్లో దయానంద ఆంగ్లో వేదిక్ ఓరియంటల్ అనే ఒక కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. Dayananda Anglo Vedic Oriental D A V, Dayananda Anglo Dayananda Anglo Vedic Oriental College అని ఒక కాలేజీ లాహోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన ఉద్యమాలు రోజు రోజుకి బాగా పెరుగుతున్న సందర్భంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ ఏర్పాటు చేశాడు. ఈ సైమన్ కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది భారతదేశానికి సైమన్ కమిషన్ వచ్చింది. అప్పుడు ఆ సైమన్ కమిషన్ వచ్చినప్పుడు లాలా లజపత్ రాయ్ ఏం చేశాడంటే తన ఉద్యమ నాయకులతో కలిపి Simon go back, Simon go back అనే మూవ్మెంట్స్ని తీసుకువచ్చాడు. అప్పుడు పంజాబ్ను పరిపాలిస్తున్న ఒక బ్రిటిష్ పోలీస్ ఆఫీసర్ సాండర్స్, బాగా గుర్తుపెట్టుకోవాలండి పోటీ పరీక్షలు అడుగుతుంటారు, సాండర్స్ సాండర్స్ అన్న వ్యక్తి లాఠీలతో ఈయన్ని బాగా చావు కొట్టేస్తాడు. ఆ ఒంటి మీద లాఠీ దెబ్బలు పడుతున్నప్పుడు ఈయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఈ స్టేట్మెంట్ బాగా చాలాసార్లు పోటీ పరీక్షలు అడిగారు. ఏంటి ఆ స్టేట్మెంట్ అంటే, నా ఒంటి మీద పడే ప్రతి లాఠీ దెబ్బ బ్రిటిష్ వాడి చౌపేటకి మేకై దిగుతుంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఆ దెబ్బలతో ఈయన ఏం చేశాడంటే అనారోగ్యానికి పాలైపోయి మనకు చనిపోవడం జరుగుతుంది అనమాట. కానీ ఉన్నన్ని రోజులు లాలా లజపత్ రాయ్ మంచి ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. భారత స్వాతంత్ర సమరయోధుల చరిత్రలో పూర్తిగా నిలిచిపోయాడు. సో బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో గడగడలాడించాడు. ఆ విధంగా మనకి ఈ వాయువ్య ప్రాంతంలో ఉద్యమాన్ని లీడ్ చేసిన ఏకైక వ్యక్తి మనకు లాలా లజపత్ రాయ్ గురించి ఇవాళ చెప్పుకోవడం జరిగింది. సో ఇదండి మనకి ఈ అతివాద యుగంలో ఉన్న కీలకమైన వ్యక్తులు. రేపు మరొక చిన్న వ్యక్తి ఉన్నాడు అతివాద యుగంలో, అరవింద ఘోష్ అనే వ్యక్తి. ఆ వ్యక్తి గురించి చర్చించుకున్న తర్వాత మనకు ఈ అతివాద యుగం పూర్తి అయిపోతుంది. నెక్స్ట్ ఏమనేది ఒకసారి చూద్దాం నెక్స్ట్, ఎందుకంటే మాకు సెలవులు కూడా వస్తున్నాయి, సంక్రాంతి సెలవులు. దాని తర్వాత ఎట్లని చూద్దాం. సో అంతకంటే ముందుగా మనకు వీడియో చూస్తున్న వాళ్ళకండి, నేను ప్రతిరోజు షార్ట్ వీడియో ఒకటి పెడుతున్నా. ఈ మధ్యకాలంలో ఎవరో మాస్టరు సార్ కీస్ కూడా ఆన్సర్ కూడా పెట్టండి ఏంటంటే ఆన్సర్ కూడా పెడుతూ వచ్చినాం. సో అంతకుముందు పెట్టలేదు, ఎందుకంటే అభ్యర్థులు మీరే సెలెక్ట్ చేస్తారేమో అనుకుని సార్ ఆన్సర్ కూడా పెడుతూ వచ్చిన. ఒకసారి షార్ట్ వీడియో చూడండి. ఆ షార్ట్ వీడియో చూసిన తర్వాత మీకు కంటెంట్స్ అవన్నీ కాన్సెప్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. మీ సపోర్ట్ ఉంటే నాకు కొంచెం ఉత్సాహం ఉంటుంది. Thank you.